హై హై హై
బాబు ఏం చెప్పినావు?
1.35 చెప్తానా.
1.35. పని ఎట్లా?
గ్యారెంటీ ఇస్తాంలా,
రెండు రెండు వైపులా.
రెండు వైపులు ఇస్తాం.
సెకండ్
అరెకల్
పేరు,
అరెకల్ సామెల్
ఫోన్ నెంబర్.
93 91 59 44.
దాదాపు మీతో ఎన్ని రకాలు ఉంటాయి పశువులు?
అన్ని రకాలు ఉంటాయి.
కొంచెం టైప్స్, ఈ టైప్స్ అట్లా.
కిలారివి, ఒంగోలువి, సీమెద్దులు, నాటువి
మామూలు సైజులు అంటే ఏమాత్రం?
మామూలు మినిమం ఉంటాయి.
ఫైనల్గా ధర ఎక్కడ దాకా ఇచ్చారు మీరు?
1.50 దాకా తెచ్చినాం.
150. వీటి గురించి రైతులకు ఏం భరోసా ఇస్తారు?
కట్టుకొని డబ్బులు ఏమో.
దాదాపు ఏ ఏ ప్రాంతాల వరకు ఇచ్చారు మీరు మీ పశువులు?
ఇక్కడ తెలంగాణ పోయినా కర్ణాటక, ఇక్కడ లోకల్.
పేరు
రాజన్.
ఏమైనా ఇంట్లో చూడు తప్పులు పొడిచేది ఏం చెప్పినావు?
ఏమేమి తప్పులు లేవు నేతలు. 1.30 చెప్తాను.
1.35.
ఏమేమేమి పడగ ఇచ్చుకుని చూసుకో.
కాకపోతే మనం ఇప్పించిందే కదా ఇవి.
బయట
ఈడే ఈ గోడ మేరకే ఫుల్ చూడు కురుమంది మేరకు
రేపు అయితే ఏమైనా వస్తుంది సంతగా చుట్టుమాడు కూడా.
దూళ్ళ ఇట్లా
మాది మంచి.
ఎవరి మీద. హై జరగనా?
చూడండి.
బయట ఉన్నాడు.
సామెల్. ఏయ్
నీవే ఎద్దులు
మావే మరి, మావే.
ఏయ్
1.35 చెప్పింది.
ఏంటి కావటం ఎవరు అన్నా పెద్దలు.
ఆడొచ్చలేడా?
పెద్ద మనిషి. 1.35 చెప్పాను సమీలనా. 1.35 చెప్పాను. ఏం తక్కువ చెప్పాను?
1.50.
అడగండి. 1.35 చెప్పాను.
40 40 చెప్పాలా?
ఇలా.
50 చెప్పు.
ఇప్పుడు ఏమిటాడు?
మరి ఇప్పుడు ఏమో
ఏం
మైకా మైకా యాడున్నాడు కదా, యాడో ఉండి మైక్ పట్టుకుంటాడు.
రాడాపా వచ్చాడు.
నా వద్ద ఇది ఉండదు, పెద్ద మాట మాట్లాడద్దని దేశం పోతొచ్చింది.
20కి అడుగుతారనా? అడుగుతారు, 2-3 పార్టీలు అడుగుతారు. 15, 16, 20 లోపల బయట అడుగుతున్నారు. 25 పైన తీస్తాను. నంబర్ 9391594404.